నమస్తే ఫ్రెండ్స్, నేను మీ దుర్గాస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోనే సింపుల్గా vankaya curry ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్. ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసి మీకు అర్థమవుతుంది. ఇక్కడ ఒక పావు కేజీ వంకాయలు తీసుకొని శుభ్రంగా కడిగేసి ఇలా ముక్కలు కట్ చేసి ఉప్పు నీటిలో వేసాను. ఈ ఉప్పు నీటిలో వేస్తే కలర్ చేంజ్ అవ్వకుండా కనరెక్కకుండా ఉంటాయండి. కొత్తగా ఎవరైనా చూస్తే గమనించండి. మరి ముందుగా అయితే స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని అందులో ఒక 4 పావులు అయితే ఆయిల్ వేసాను. అది వేడైన తర్వాత మిగతా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. మరి పోపు గింజలు అయితే అన్నీ కలిపిన ఒక స్పూన్ వేస్తున్నాను. అవి చిటపటమంటున్నాయి కదా, నూనె బాగానే కాగింది. ఉల్లిపాయలు అయితే 2 మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకొని నిలువుగా సన్నగా కట్ చేసి వేసాను. 4-5 పచ్చిమిర్చి కూడా చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. ఇలా వేసుకుంటే బాగుంటుంది. ఈ విధంగా తొందరగా వేగిపోతాయి కూడా. 2 రెబ్బల కరివేపాకు కూడా వేసాను. అలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోండి. ఈ విధంగా కలుపుకోవాలి. తర్వాత ఈ ఉల్లిపాయలు త్వరగా మగ్గిపోవాలంటే కొంచెం సాల్ట్ వేస్తే త్వరగా వేగిపోతాయి. ఇలా వేసిన తర్వాత ఒకసారి కలపాలి. అలాగా కలుపుకోండి. తర్వాత మిగతా ఏం వేయాలో చూద్దాం. ఒక స్పూన్ పసుపు వేసాను. తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి, చిటికెడంత మెంతి పొడి వేసాను. అలా వేసుకోండి. ఈ పొడులు వేసిన తర్వాత ఒకసారి కలుపుకుందాము. తక్కువ మసాలాలతోని మెంతి పొడి ప్రతి ఒక్క కర్రీలో వేసి వండుకోవటానికి ట్రై చేయండి. ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఒక స్పూన్ అంతా అల్లం పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అది పచ్చివాసన పోయేలా ఒక్క నిమిషం పాటు అలాగా వేయించుతాము. అలా వేయించుకున్న తర్వాత మనం కట్ చేసి ఉంచుకున్న వంకాయ ముక్కలు వేసుకుందాము. ఈ విధంగా ఇలా వేసుకున్న తర్వాత అన్నీ ఒకసారి కలుపుదాము. అలా కలుపుకోవాలి. ఇలా చాలా బాగుంటుందండి. 2 మీడియం సైజ్ టమాటా తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. అలా టమాటా వేసుకున్న తర్వాత ఫ్లేము మీడియం కానీ లో ఫ్లేమ్ కానీ పెట్టి ఉడికించుకుంటే అడుగంటకుండా ఉంటుంది. ఒక 2 స్పూన్ల పల్లీలు, ఒక స్పూన్ అంతా కొబ్బరి, ఎండు కొబ్బరి, ఒక 2 ఎండుమిర్చి వేసాను. ఇవి ఇప్పుడు గ్రైండ్ చేసుకుందాము. ఇప్పుడు ఈ పల్లీలు ఇవి గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ పొడిని వేసుకుందాం. చాలా బాగుంటుంది ఇలా పొడి చేసి వేసుకుంటే. ప్రతి ఒక్కరు కూడా ఇలా ట్రై చేసి చూడండి ఒకసారి. చూడండి, మనకు వంకాయ ముక్కలు, టమాటా ముక్కలు కూడా ఉడికాయి. కొంచెం గరం మసాలా వేసాను, ఒక స్పూన్ అంత గరం మసాలా వేసాను. ఇలాగ ఫ్రై లాగా కూడా బాగుంటుంది. ఇలా కూడా చేసుకోవచ్చు. ఈ రకంగా చేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి ఇలా కూడా. ఇప్పుడు మిగతా ప్రాసెస్ చూద్దాం. మనం గ్రైండ్ చేసుకున్న పల్లీలు, ఎండు కొబ్బరి, ఎండుమిరపకాయలు పొడి వేసాను. కారం కొంచెం చూసి తగినంత వేసుకోవాలి. ఒక స్పూన్ అంతా వేసాను కారం అయితే. మనం ఎండుమిర్చి వేసాము, పచ్చిమిర్చి వేసాము. కారం ఒక స్పూన్ అంతా వేసాను. మీరు కారం అయితే మీ టేస్ట్ తగినట్లు చూసి వేసుకోండి, ఎంత తినగలరు. నేనైతే మాకు సరిపోను వేసాను. ఇప్పుడు ఇవి ఈ కర్రీకి తగినంత ఒక స్పూను కొంచెం తగ్గించాను, ఒక టేబుల్ స్పూన్ తగ్గించాను.
అలా చూసి వేసుకోండి. ఇప్పుడు మనకి ఇదంతా కూడా పచ్చివాసన పోయే విధంగా 5 నిమిషాలు ఉడికిన తర్వాత ఒక బౌల్ వాటర్ వేసాను. అలా వాటర్ వేసుకొని కలుపుకున్న తర్వాత ఇది మనకి థిక్గా వస్తుంది అనమాట. చపాతీ, రోటీ, పుల్కాలోకి, అన్నంలోకి చాలా బాగుంటుంది. 1.5 వేసాను. ఆ కప్పుతోనే ఇంకొక హాఫ్ కప్ కూడా వాటర్ వేసాను. ఇప్పుడు కొంచెం కసూరి మెత్తి వేసాను. అలా కసూరి మెత్తి వేసుకున్నాం, కలుపుకుందాం. అలా అడుగు పట్టకుండా కలుపుకోవాలి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర కూడా వేసాను. మనం పల్లీలు పొడి వేసాం కాబట్టి అడుగు పడుతుంది, అందుకని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఈ విధంగా థిక్గా మనకి చూడండి ఎంత థిక్గా వచ్చిందో కర్రీ అయితే. ఈ విధంగా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. మీరు కూడా మీ ఇంట్లో ఎలా ఉందో మా కామెంట్ చేయడం కూడా మర్చిపోకండి. వీడియోస్ చూస్తున్నారు ప్రతి ఒక్కరు కూడా లైక్ ఇవ్వడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. ఒక్క లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైకే నాకు ఎంకరేజింగ్గా ఉంటుంది నేను ముందుకు వెళ్ళడానికి. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. మనకి ఎంతో గుమగుమలాడే పల్లీ వంకాయ కర్రీ రెడీ అయిపోయింది. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. చపాతీలోకి అయితే చాలా బాగుంటుంది. చపాతీ, రోటీ, పుల్కాలోకి ఒకసారి ట్రై చేసి చూడండి మరి. Thanks for watching.
భోజన ప్రియులందరికీ నమస్కారాలు. నేను అప్పారావు జబర్దస్త్ ఆర్టిస్ట్. మన ఇంట్లో మంచి మంచి నాన్ వెజిటేరియన్ తయారు చేసుకోవాలనుకుంటున్నారా? మంచి మంచి వెజిటేరియన్స్ ఐటమ్స్ తయారు చేసుకోవాలనుకుంటున్నారా? ఇంకా స్వీట్స్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు? అందరూ స్వీట్స్ ప్రియులందరూ కూడా ఒకే ఒక చిరునామా, దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్. మీరందరూ ప్రేమతో సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆ పక్కనే ఉన్న ఐకాన్ బెల్ని టచ్ చేస్తే మా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. కాబట్టి ఇదంతా నేను చెప్తున్నది కుమార్ గారు హైదరాబాద్లో ఒక మంచి రూపశిల్పి, అంటే మేకప్ చీఫ్గా ఉంటూ ఎన్నో విజయవంతమైన సినిమాలు పనిచేశారు. వారి ద్వారా భోజన ప్రియులందరికీ మంచి మంచి వంటలు పరిచయం చేద్దాం, మంచి మంచి వెరైటీ ఆఫ్ స్వీట్స్ పరిచయం చేద్దాం, మంచి మంచి వెజిటేరియన్స్ వంటకాలను పరిచయం చేద్దాం అనే ఉద్దేశంతో సత్సంకల్పంతో వారు స్టార్ట్ చేసినటువంటి దుర్గా కిచెన్స్ మీరందరూ సపోర్ట్ చేసినట్లయితే వారు ఏదైతే అనుకున్నారో అదంతా సఫలీకృతం అవుతుంది. కాబట్టి కుమార్ గారు, I wish you good luck and God bless you. Durga kitchens start చేసి అందరికీ మంచి మంచి వంటలు పరిచయం చేస్తున్నందుకు నేను కూడా భోజన ప్రియుని కాబట్టి ఈ వీడియో నేను ప్రేమపూర్వకంగా చేస్తున్నాను. మీరందరూ దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రోత్సాహం దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్కి చాలా చాలా అవసరం. Good luck sir. Thank you.